ఎవరైతే కరెక్టు, ఎవరైతే మనకి మంచి చేస్తారనేది ఒక క్లారిటీ ఉంది జనాల్లో. ఆ క్లారిటీ వాళ్ళు మన దగ్గర తీసుకున్న పథకాలు, ఆ సాటిస్ఫాక్షనే బాగా కనపడుతుంది. అప్పుడు మనం 2019లో మేము ఫలాంది చేస్తామని జనం ముందుకెళ్ళాం. అది చేసి ధైర్యంగా ఇవాళ 2024లో వాళ్ళ ముందుకెళ్ళాం. మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి హ్యాపీగా ఉంది, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది.
గత ఎన్నికల ప్రచారానికి ఇప్పటి ప్రచారానికి ఏమైనా తేడా ఉందా?
గత ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి మనకు చేస్తాడా లేదా అని ఒక అపనమ్మకం ఉండేది జనాల్లో. ఈ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి అయితేనే మనకి ప్రతిదీ మనకి సఫలీకృతం అవుతుంది, జగన్మోహన్ రెడ్డి అయితేనే మనం ఏదైనా చేసుకోగలం, జగన్మోహన్ రెడ్డి వల్లే మనకి ఏదైనా సాధ్యం అవుతుంది, జగన్మోహన్ రెడ్డి అయితేనే మనం మన మన బతుకులు బాగుపడతాయనే భరోసా ప్రతి మనిషి.